అందరికీ షాలోమ్. అందరూ ఎలా ఉన్నారండి? మనము ఈ సమయంలో యూదులు విశ్రాంతి దినాన్ని ఎలా ఆచరిస్తారు అనే విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. మొదటగా వారు ఈ క్యాండిల్స్ వెలిగించి కుడి నుంచి ఎడం వైపుకు క్యాండిల్స్ అనేది వెలిగిస్తారు. ఆ తర్వాత ప్రార్థనలు అనేటివి చేస్తారు. ఆ వీడియోను మీకు చూపించడానికి ఆశపడుతున్నాను. ఈ వీడియోను అందరూ చూడండి. అలాగే మన channel behold your Bible Hebrew updates అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు హీబ్రూ భాష రాయడానికి, చదవడానికి ఈ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ద్రాక్షరసం తాగేటప్పుడు ఒక ప్రార్థన, అలాగే రొట్టె విరిచినప్పుడు ఒక ప్రార్థన, అలాగే క్యాండిల్స్ వెలిగించినప్పుడు ప్రార్థన. ఈ ప్రార్థనలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచు ఈ వీడియోను శ్రద్ధగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ షాలోమ్, ఆమెన్.
Baruch atah Adonai Eloheinu melech haolam asher kidshanu b'mitzvotav vetzivanu lehadlik ner shel Shabbat. Amen. Baruch atah Adonai Eloheinu melech haolam borei peri hagafen. ప్రపంచానికి రాజువైన దేవా, ద్రాక్ష ఫలాన్ని సృష్టించినందుకు నీకు వందనాలు. ఆమేన్. Baruch atah Adonai Eloheinu melech haolam hamotzi lehem min haaretz. భూమి నుండి ఆహారం దయచేసిన ప్రభువా, నీకు ధన్యవాదాలు. ఆమేన్.
అందరికీ షబాత్ షాలోమ్.